Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదలా స్టోరీలోని 65వ భాగం. తర్వాత రోజు ఉదయాన్నే రామ్ ఫ్లాట్లో తెల్లారి రామ్ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. వాళ్ళందరినీ అప్పుడే అక్కడ చూసి ఇద్దరు ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని అందరినీ లోపలికి తీసుకువచ్చి సోఫాలలో కూర్చోబెట్టి కాఫీ వాటర్ రామ్ని తీసుకువచ్చి అందరికీ ఇచ్చాక, అదేంటి అప్పుడే వచ్చేశారు, ఉదయం బయలుదేరమన్నా కదా అని సీరియస్ అయ్యాడు రామ్. నువ్వాగరా, నా కోడలి పిల్ల మన వంశాన్ని ముందుకు తీసుకువెళ్తుందన్న శుభవార్త తెలిసాక కూడా మేము అక్కడే ఎలా ఉంటామనుకున్నావు? కంగారు పడకు, డ్రైవర్ని తీసుకునే బయలుదేరాంలే. అయినా మేం బయలుదేరింది 3 గంటలప్పుడు కాబట్టి ఎక్కువ రిస్క్ చేయలేదు. అయినా మాకంటే ఎక్కువ ఆతృత మీ అమ్మ వాళ్ళకే ఉంది. వాళ్ళే బలవంతంగా మమ్మల్ని లేపి బయలుదేరేలా చేశారు అని వాళ్ళ మీదకి తోసేసి కాఫీ తాగటం అయిపోవటంతో సీత దగ్గరికి వెళ్ళి, నీకు ఆరోగ్యం బాగానే ఉంది కదా సీత అని అడిగారు వీరేంద్ర గారు. బాగుంది మావయ్య అని నవ్వుతూ పైకి లేచి సీత ఆయన్ని హత్తుకుంటే ఆయన సీత తల నిమురుతూ ఎన్నో నెల అని అడిగారు. మూడో నెల లాస్ట్లో ఉంది మావయ్య అని సంతోషంగా అనగానే అప్పటి వరకు రామ్తో మాట్లాడుతున్న ఆడవాళ్ళు ముగ్గురు షాక్ అయ్యి, ఏంటి మూడో నెల లాస్ట్నా? అదేంటి ఇన్నాళ్ళు ఈ విషయం మాకెందుకు చెప్పలేదు? పైగా ఈ నెలలో నువ్వు ఇంటికి వచ్చి నిద్ర కూడా చెయ్యాలి కదా అని సీరియస్ అయ్యారు సుధగారు. సీత భయపడిపోయి వాళ్ళకి జరిగింది తెలిస్తే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో ఉన్నదని కూడా చూడకుండా కొడతారని గుటకలు మింగుతూ ఉంటే రామ్ అది అర్థం చేసుకొని, అత్తయ్య ఆగండి, సీతని అనవసరంగా అరవకండి, మాకే తెలియదు మేము తల్లిదండ్రులు కాబోతున్నామని. ఇన్నాళ్ళు సీతకి ఏ సింటమ్స్ లేకపోవటం వలన కనుక్కోలేకపోయింది. బట్ రీసెంట్గానే వాంతింగ్ సెన్సేషన్ అండ్ ఎక్కువగా ఆకలి అవుతూ ఉంటే ఏమైందని అప్పుడు వెళ్ళి డాక్టర్ని కలిశాము, ప్రెగ్నెన్సీ అని తెలిసింది, కొంచెం డెలికేట్ అంట అని అనగానే ఏమి అర్థం కాక అందరూ అయోమయంగా చూస్తూ ఉంటే, అంటే సీత ఏమాత్రం చిన్న పని కూడా చేయకూడదంట, ఫుల్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని గట్టిగా చెప్పారు. బేబీ చాలా బాగుంది, అందుకే మాకు ఈ విషయం తెలియగానే మీకు వెంటనే ఫోన్ చేసి చెప్పాము అని అన్నాడు.
అప్పుడు ఆడవాళ్ళు శాంతించి, ఓ అవునా, సరే అయితే మేము సీతని తీసుకుని ఊరికి వెళ్తాము 2 రోజులు ఆగి అని అన్నారు మహాలక్ష్మి గారు. సీత కంగారుగా వీరేంద్ర గారి నుంచి దూరం జరిగి, నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. అయినా ఇది కూడా మన ఇల్లే కదా, సో ఫార్మాలిటీస్ ఏమీ వద్దు, 9వ నెలలో మన ఇంటికి వస్తాను అని అంది. ఏయ్ నోరు మూసుకో, ఇప్పుడే కదా చెప్పాడు రామ్ నీకు బెడ్ రెస్ట్ చాలా అవసరమని. ఇక్కడ ఉంటే గెంతులు వేస్తూ ఉంటావు, అదే ఇంటి దగ్గర మేము ఉంటాము కాబట్టి కుదురుగా ఉంటావు, నోరు మూసుకొని మేము చెప్పినట్టు చెయ్యి అని మొదటిసారి గదిమారు రాధగారు. సీత ఏడుపు మొహం పెట్టి రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ నేను చూసుకుంటాను అని కళ్ళతోనే భరోసా ఇచ్చి తన అమ్మగారితో, అమ్మ సీత అనవసరమైన ఆలోచనలు చేయకూడదు, మీరు అక్కడికి దానిని తీసుకువెళ్తే నా గురించి ఆలోచిస్తూ సరిగా తినదు, నిద్ర కూడా పోదు, అందుకే అది ఇక్కడ ఉంటేనే బెటర్. నేను కూడా దానిని వదిలి ఉండలేను, మీకు తెలుసు కదా అదంటే నాకు ఎంత ఇష్టమో. అటువంటిది ఇప్పుడు నా చిన్ని ప్రాణం కూడా దానిలోనే ఉంది కాబట్టి వదల్లేను అని సీరియస్గా అన్నాడు. అది కాదు రామ్ అని సుధగారు అంటున్నా, వద్దు అత్తయ్య, మీరు కొన్ని రోజులు ఇక్కడ ఉండలేరా ప్లీజ్ అని అడిగాడు. అప్పటికే మగవాళ్ళందరూ సోఫాలలో కూర్చొని వీళ్ళ డిస్కషన్ ఇంట్రెస్టింగ్గా వింటూ ఉన్నారు. మహాలక్ష్మి గారు గద్దింపుగా, మన ఇంటి కోడలు మొదటిసారి నెల తప్పింది, మరి తన మొదటి కాన్పు కూడా పుట్టింట్లోనే కదా జరగాల్సింది. అంతగా నీకు సీతని మిస్ అవుతున్నట్టు అనిపిస్తే వారం వారం తన దగ్గరికి రా, అంతేకాని తనని ఇక్కడ ఉంచను అని అన్నారు. సీత ఏడుపు మొహంతో రామ్ దగ్గరికి వెళ్ళి, బావా ప్లీజ్, నేను నిన్ను వదిలి వెళ్ళను, అక్కడికి వెళ్తే నేను ప్రశాంతంగా ఉండలేను, పైగా అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా దూరం, నీకు తెలుసు కదా, ప్లీజ్ బావా ఎలాగైనా అమ్మ వాళ్ళని అమ్మమ్మని ఒప్పించు, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బావా అని అడిగింది.
సరే సరే నేను చూసుకుంటాను, అనవసరంగా ఏడవకు అని చెప్పి మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఒడిలో తల పెట్టుకుని, అది కాదు నానమ్మ, అది ఎంత నీ మనవరాలైతే మాత్రం నా భార్యని నా నుంచి దూరం చేస్తే ఎలా? నీ మనవడు ఎలా ఉంటాడని ఆలోచించవా? అది లేకపోతే నేను ఉండలేను నానమ్మ, ఒక్క 2 నెలలు ఇక్కడ ఉంచండి, కావాలంటే 5వ నెల చివర్లో తీసుకువెళ్ళండి అని సీత వైపు కళ్ళార్పి, ప్లీజ్ నానమ్మ అర్థం చేసుకో అని బలవంతంగా అందరినీ ఒప్పించి అక్కడే రాధగారు ఉండేలా ఫిక్స్ చేశాడు. మిగిలిన వాళ్ళందరినీ ఉండమన్నా వాళ్ళు ఊరిలో పొలం కోతకు వచ్చింది, ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే అని చెప్పటంతో మహాలక్ష్మి గారినైనా ఉండమని చెప్తే, ఈ సిటీలో నేనుండలేను, నా వల్ల కాదు అని అన్నారు. సూర్యనారాయణ గారు కూడా అదే అనటంతో ఎవరూ బలవంతం చేయలేకపోయారు. అలా అందరి డిస్కషన్స్ అయిపోయాక సీత సక్సెస్ఫుల్గా అక్కడే ఉంటానని ఒప్పించుకుంది. అంతా అయిపోయాక ఆడవాళ్ళు సీతని వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకుని తల మీద మొట్టి, అయినా ఇన్ని నెలలు నువ్వు ప్రెగ్నెంట్ అని తెలుసుకోకుండా ఎలా ఉండిపోయావే, ఆ మాత్రం అర్థం కాలేదా? లేకపోతే మమ్మల్ని అడిగితే మేం చెప్పమా అని చెవిలో గుసగుసగా ఏదో అన్నారు. సీత ఇబ్బందిగా రామ్ వైపు చూసేసరికి రామ్ పెద్దవాళ్లతో నవ్వుతూ మాట్లాడటం చూసి, నిజంగానే గుర్తులేదు అమ్మా, ఇప్పటికీ తెలుసుకోకుండా ఇంకా లేట్ చేసి ఉంటే లైఫ్లో చాలా విలువైంది పూర్తిగా కోల్పోయేదాన్ని అని ఒక ట్రాన్స్లో చెప్తూ సుధగారు అయోమయంగా సీత తల మీద మొట్టి, ఏం మాట్లాడుతున్నావే అని అడిగారు. ఏం లేదులే అమ్మా, ఇంత లేటుగా తెలుసుకోవటం వల్ల చిన్న చిన్న కాంప్లికేషన్స్ వచ్చాయి, అందుకే బెడ్ రెస్ట్ చెప్పారు, అదే అంటున్నాను. ప్రజెంట్ నాకు బాగానే ఉంది, నువ్వు ఊరుకో, నన్ను ఇప్పటి నుంచైనా కొట్టడం ఆపు, నేను తల్లిని అవుతున్నానంటే పెద్దదాన్ని అయినట్టే, ఆ విషయం మర్చిపోకు అని చిరుకోపం ప్రదర్శిస్తూ అంది. నువ్వు పిల్లల్ని కన్నా నీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసినా నా కూతురువే కానీ నాకు తల్లివి కాలేవు కదా. అలానే నువ్వు ఏ వయసులో ఉన్నా సరే నా కూతురివి కాబట్టే నా చేతుల్లో నువ్వు తన్నులు తినక తప్పదు అని చిరుకోపంగా అన్నారు సుధగారు.
సీత బుంగమూతి పెట్టుకొని చూస్తూ ఉంటే ఇంతలో రామ్, నేను అందరికీ టిఫిన్ తీసుకువస్తాను, ఇప్పుడు చేయటం కుదరదు కదా అని పైకి లేవగానే, అవసరం లేదు, ప్రస్తుతానికి ఏదో ఒకటి చేసుకొని తినచ్చు, ఆ బయట గడ్డి తిని ఆరోగ్యం పాడు చేసుకోవటం ఎందుకు, పైగా సీత ఎప్పుడు ఏది పడితే అది తినకూడదు కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి వండేస్తాం అని సుధగారు రాధగారు కిచెన్లోకి వెళ్తే రామ్ సీతతో, నువ్వు కొంచెంసేపు రెస్ట్ తీసుకోపో అని అన్నాడు. లేదులే బావా, నాకు బాగానే ఉంది అని నవ్వుతూ చెప్పి వీరేంద్ర గారు సీత పక్కన కూర్చొని ఆరోగ్యం గురించి అడుగుతూ ఉంటే చెప్తుంది. అలా టిఫిన్ చేసేశాక రామ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే సీత డల్గా రామ్ వైపే చూస్తూ ఉంది. రామ్ రెడీ అయ్యాక సీత దగ్గరికి వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టి, జాగ్రత్త, టైంకి తిని రెస్ట్ తీసుకో, నేను లేనని ఫుడ్ జ్యూస్ స్కిప్ చేశావంటే నైట్ టైం వచ్చి డబుల్ పెడతాను గుర్తుంచుకో, అనవసరంగా ఏ ఆలోచనలు పెట్టుకోకు, అర్థమైందా అని సీరియస్గా మొహం పెట్టి అడిగాడు. నువ్వు వెళ్ళక తప్పదా బావా అని సీత డల్గా అడుగుతూ ఉంటే రామ్కి సీత డల్నెస్ నచ్చక తన పక్కన కూర్చుని, కొన్ని రోజులే కదా సీత, ఇప్పుడు ఇక్కడే ఉంటే నీ డెలివరీ టైంలో నాకు లీవ్ దొరకకపోవచ్చు, అప్పుడు కష్టమవుతుంది, అందుకే ఇప్పుడు కష్టపడుతున్నాను. పైగా నా డ్రీమ్ మర్చిపోయావా, మన ఓన్ హౌస్ కోసం ఎర్న్ చేయాలి కదా, మన బేబీ పెద్ద అయ్యేలోపు నేను తనకి ఒక ఇన్స్పిరేషన్లా కనిపించాలి, దానికోసం నేను ఎంత కష్టమైనా పడతాను అని అన్నాడు. సరే బావా, నీ ఇష్టం అని సీత రామ్ బుగ్గ మీద ముద్దు పెట్టి, జరిగినవన్నీ మర్చిపో బావా ప్లీజ్, అమ్మ ముందు వీటన్నిటి గురించి మాట్లాడుకో, వాళ్ళు కూడా నన్ను దూరం పెడితే తట్టుకోలేను అని డల్గా అంది. ఒప్చి సీత, చెప్పాను కదా ప్రతిదానికి ఎమోషనల్ అవ్వకు అని, చెప్పేవాడిని అయితే ఎప్పుడో చెప్పేవాడిని, ఇప్పుడు కాదు అని చెప్పి, ఓకే నేను బయలుదేరుతున్నాను, మధ్యాహ్నం ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేసేలోపు నువ్వు తినేసి టాబ్లెట్స్ కూడా వేసుకొని ఉండాలి గుర్తుంచుకో అని జాగ్రత్తలన్నీ చెప్పి మళ్ళీ పెద్దవాళ్ళకి కూడా జాగ్రత్తలు చెప్పి రామ్ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయాక సీత డల్గా సోఫాలో కూర్చొని ఉంటే రాధగారు సీత పక్కన కూర్చొని, ఏంటే నీ మొగుడు ఆఫీస్కి వెళ్ళాడని అలా కూర్చున్నావు, ఎప్పుడు నీ పక్కనే ఉండిపోతాడా ఏంటి, వాడి పనులుండవా అని అన్నారు.
అదేమీ లేదులే అత్త, ఇన్నాళ్ళు బావతో పాటే ఉన్నాను కదా, సడన్గా ఇప్పుడు ఇలా ఉండాలంటే కొంచెం బెంగగా ఉంది అంతే అని మాటల్లో పడిపోయి ఒక గంట గడిపేశాక సీతకి సుధగారు ఫ్రెష్ జ్యూస్ ఇచ్చి, తాగు, నీ మొగుడు ఆర్డర్ గంటకొకసారి జ్యూస్ ఇవ్వాలని, ఇక ఈ జ్యూస్ తాగి నువ్వు కొంచెంసేపు పడుకున్నావంటే మళ్ళీ వంట అయ్యాక లేపుతాను అని బలవంతంగా సీత చేత జ్యూస్ తాపించి రూమ్లోకి తీసుకువెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పారు. సీత కూడా సరే అని కళ్ళు మూసుకొని నిద్రపోయింది. సాయంత్రం రామ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్న సీతకి రామ్తో పాటు కృష్ణ, నిత్య నందిత తన ఫ్రెండ్స్తో పాటు అమిత్ కూడా రావటం చూసి గతుక్కుమంది. ఎక్కడ వాళ్ళు జరిగినవన్నీ తన వాళ్ళతో చెప్తారు అని భయపడి. Thank you for listening and please like, share, comment and subscribe.